హాయ్ అండి, ఫ్రిడ్జ్ కవరు కుడదామనేసి నేను ఫస్ట్గా రైస్ బ్యాగ్ తీసుకున్నాను. అంటే ఇది మనకి ఫిఫ్టీ కేజీ రైస్ బ్యాగ్ అనమాట. అంటే మేము ఊరు నుంచి తెచ్చుకుంటాం కదా, మొన్న తెచ్చుకున్నాము, రైస్ పోసేసాను, ఆ బ్యాగే అనమాట. సేమ్ కరెక్ట్ సైజెస్ వచ్చేసింది. అంటే ఫ్రిడ్జ్కి పైన కానీ సైడ్కి కానీ మొత్తం సెట్ అయింది. అయితే నేను ఇక్కడ తీసుకున్న క్లాత్ వచ్చేసి నా డ్రెస్ క్లాత్ అనమాట. అంటే ఇది డ్రెస్ పైన వచ్చేసి బాగా పర్ల్స్ వచ్చాయి. ఆ పర్ల్స్ ఆ డ్రెస్ వేసుకోవడానికి కంఫర్టబుల్గా లేదనేసి అదే డ్రెస్ తీసుకుని కింద కుచ్చు వస్తుందిగా అంబ్రెల్లా డ్రెస్సు, ఆ కుచ్చు మొత్తం తీసేసాను. కరెక్ట్గా రైస్ బ్యాగ్ అయితే సరిపోయింది. ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసేసి నేను మిగిలిన క్లాత్ను జాయిన్ చేసేసి ఫస్ట్గా ఆ రైస్ బ్యాగ్కి ముందర సైడు వెనుక సైడు మొత్తం ఈ డ్రెస్ క్లాత్ కుట్టేసుకున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకి ఎక్కడ ఫోల్డింగ్ అనేది మళ్ళీ పెట్టి కుట్టలేదు, మొత్తం ఒకటేసారి కుట్టేశాను. అయితే ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి మొన్న హనీకి ఫ్రాక్ కుట్టాను కదా, పైన వేసిన కాటన్ క్లాత్, దీన్ని సైడ్కి పౌచ్ లాగా వేద్దామనేసి తీసుకున్నాను. అయితే మనకి సైడ్ పౌచ్ వచ్చేసి ఎంత అంటే ఏడు ఇంచులు పెట్టాను పొడవు పొడవు ఏడు ఇంచులు పెట్టేసి సైజ్ వచ్చేసి కాటన్ క్లాత్ ఎయిట్ పెట్టాను. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఫోల్డింగ్ కూడా ఈ క్లాత్కే చేసుకుంటున్నాము, అందుకనేసి ఒక ఇంచు ఎక్కువగా పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని సైడుకు పైన మొత్తం కుట్టేసుకోవాలి. కొంచెం ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇటు సైడు అటు సైడు పైన మూడు సైడ్లు కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాను కదా, ఒక వన్ ఇంచు లోపలికి అయితే ఫోల్డ్ అయిపోతుంది. ఆ ఫ్రిడ్జ్ కవర్కి మనం కుడతాం కదా, అప్పుడు ఆ వన్ ఇంచు సెట్ అయిపోతుంది, కరెక్ట్గా ఏడు ఇంచులు వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఈ విధంగా పైన సైడ్కి కింద ఒక్కటి వదిలేసి మూడు మూలలు కుట్టుకోవాలి. ఇప్పుడు కుట్టాను కదా, ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్ కవర్ అనమాట. దీనికి కింద చూసారు కదా, ఇక్కడ కుట్టలేదు. అది ఎందుకంటే ఫ్రిడ్జ్ కవర్ని పెట్టేసి ఒక కుట్టు వేసేసి దాన్ని రివర్స్ ఫోల్డింగ్ రివర్స్ ఫోల్డింగ్ వేసుకొని కుట్టేసుకోవాలి. కుట్టుకొని దాన్ని ఇటు సైడ్ ఇలా చూసా, ఇలా ఇలా వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. ఆ పైపింగ్ అయితే నేను ఏం వేయలేదు, అంటే పైన క్లాత్ అయితే ఏం వేయలేదు, మొత్తం మిషన్ పైనే కుట్టేశాను. ఇలా ఈ విధంగా ఆ పౌచులు కూడా మనకి సైడ్కి త్రీ పౌచెస్ వస్తాయి కదా, ఏడించుల నర ఒకటి, ఏడించుల నర ఒకటి, ఏడించుల నర ఒకటి, మూడు అలా పెట్టేసి మధ్యలో ఒక కుట్టేశానండి, అయిపోయింది. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఫైనలీ అటు సైడు ఇటు సైడు వేసేసాను.
ఇప్పుడు ఇక్కడ గ్యాప్ మీరు అక్కడ చూపించలేదు కదా, ఇక్కడ కరెక్ట్గా మనకి సెవెన్ ఇంచెస్ వచ్చేసింది. ఈ గ్యాప్ కూడా మనకి ఒక్కొక్క pouch minimum seven and half చూసారు కదా, ఇలా సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ వచ్చేస్తే పౌచెస్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతాయి, మూడు పౌచెస్. ఇప్పుడు మిషన్ పైన ఇక్కడ కుట్టేసేసుకోండి, ఒక రెండు రెండు సార్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఫైనల్లీ ఫ్రిడ్జ్ కవర్ ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా. చూసారు కదా, ఫైనల్లీ ఫ్రిడ్జ్కి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది కవర్ వచ్చేసి. ఎంత బాగుంది చూడండి. వాష్ చేసుకున్నప్పుడు కూడా మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఎందుకంటే కాటన్ క్లాత్ అలాగే ఇది పౌచెస్లో కూడా ఇలా వేసుకోవచ్చు, ఎంత వెయిట్ అయినా ఆపుతుంది. సో ఇదనమాట వీడియో వచ్చేసి. ఇంట్లో ఈజీగా రెడీ చేసుకోవచ్చు, బయట నుంచి ఏం తీసుకురాకుండా. ఫ్రిడ్జ్ కవరు కొన్న కవర్స్ త్వరగా చిరిగిపోతుంటాయి, అవి వాళ్ళు కుట్లు సరిగ్గా వేయరు. అందుకనేసి ఇంట్లో రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.